డాక్టర్ గారు, welcome to our studio sir.
నమస్కారం.
మా ఈ హెపటైటిస్ డే సందర్భంగా ఈరోజు మా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ కానీ యూట్యూబ్ వ్యూవర్స్ కానీ దృష్టిలో పెట్టుకొని ఈ హెపటైటిస్ మీద ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ ఒకటి కండక్ట్ చేస్తున్నాం సార్. దీనికి మీరు ముఖ్య అతిథిగా విచ్చేసినందుకు very very thank you sir. ఈ హెపటైటిస్ సందర్భంగా సందర్భంగా ఈ హెపటైటిస్ మీద చాలా సందేహాలు ఉన్నాయి సార్. అవన్నీ కూడా ఈ వీడియోలో నివృత్తి చేసుకుంటాం. ఆ యూట్యూబర్స్ కూడా చాలా ఉపయోగపడే విధంగా ఈ కంటెంట్ని తయారు చేసాం సార్. అసలు ముందుగా హెపటైటిస్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది సార్?
hepatitis అంటే లివర్ ఇన్ఫ్లమేషన్. లివర్ ఇన్ఫ్లమేషన్ అంటే లివర్ ఉబ్బటం. సో దీనికి కారణాలు చాలా ఉంటాయి. మెయిన్ ఈరోజు వచ్చేసరికి మనం హెపటైటిస్ వైరస్ ఉద్దేశించి చెప్పుకుంటుంది కాబట్టి వైరల్ హెపటైటిస్ అంటారు. దీనికి హెపటైటిస్ వైరస్ అంటే కారణం. హెపటైటిస్ వైరస్ అంటే ఈ వైరస్ లివర్ ఎక్కువ ఇన్ఫెక్ట్ చేస్తుంది అనమాట. సో ఇందులో మనకి ఐదు రకాలుగా ఉంటాయి. Hepatitis A, hepatitis B, hepatitis C, hepatitis D, hepatitis E అంటారు అనమాట. ఇందులో హెపటైటిస్ ఏ అండ్ ఈ ఒక రకం అయితే హెపటైటిస్ బి అండ్ సి ఒక రకంగా ఉంటాయి అనమాట. హెపటైటిస్ డి అనేది సూపర్ ఇన్ఫెక్షన్. హెపటైటిస్ బి ఉన్న పేషెంట్స్లో హెపటైటిస్ డి వస్తూ ఉంటుంది. తర్వాత వచ్చేసరికి హెపటైటిస్ వైరల్ హెపటైటిస్ కాకుండా ఇంకొన్ని ఇతర హెపటైటిస్ కూడా ఉంటాయి. ఆల్కహాలిక్ హెపటైటిస్ అని చెప్పి, ఆటో ఇమ్యూన్ హెపటైటిస్, తర్వాత డ్రగ్ ఇండ్యూస్డ్ అంటే కొన్ని నేటివ్ డ్రగ్స్ కానీ, కొంతమంది నాటు మందు తిన్నప్పుడు కానీ, లేదా కొన్ని మెడిసిన్స్ కూడా ఓవర్ డోసెస్ అయినప్పుడు కానీ, కొన్ని మెడిసిన్స్కి సైడ్ ఎఫెక్ట్స్ వల్ల కూడా డ్రగ్ ఇండ్యూస్డ్ హెపటైటిస్ అనేది కూడా వస్తుంది. ఇట్లాగా మనం అట్లా కాకుండా ఇంకొన్ని ఇంకొక వేరుగా కూడా ఉంటుంది. అక్యూట్ హెపటైటిస్, క్రానిక్ హెపటైటిస్ అని కూడా ఉంటుంది. అంటే వచ్చి తగ్గిపోవటం అనమాట, ఇమీడియట్గా లేదా కొంచెం సివియర్గా రావటం, దాన్ని అక్యూట్ హెపటైటిస్ అంటాము. క్రానిక్ హెపటైటిస్ అంటే దీర్ఘకాల రోగంగా మారుతుంది అనమాట, అది క్రానిక్ హెపటైటిస్. ఇట్లాగా వ్యత్యాసంగా మనం డివైడ్ చేసుకోవచ్చు హెపటైటిస్.
సార్, హెపటైటిస్ అన్నా జాండీస్ అన్నా ఒకటేనా డాక్టర్ గారు?
కాదండి, హెపటైటిస్ జాండీస్ రెండు వేరు వేరు. జాండీస్ అనేది లక్షణం. అంటే ఎట్లాగైతే మనకి ఫీవర్ ఉంటుంది కదా, ఫీవర్ ఎట్లాగైతే లక్షణమో జాండీస్ కూడా ఒక లక్షణం అనమాట. వేరే హెపటైటిస్ అంటే అది లివర్ ఇన్ఫ్లమేషన్, ఇందాక మనం చెప్పాను కదా, లివర్ వాపు రావడం. బట్ జాండీస్ అట్లా కాదు, జాండీస్ కేవలం ఒక లక్షణం మాత్రమే. దానికి చాలా కారణాలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ బ్లడ్లో ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు జాండీస్ వస్తుంది, బ్లడ్ సెల్స్ బ్రేక్ అయినప్పుడు జాండీస్ వస్తుంది, పసరతిత్తులు అంటే గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉన్నప్పుడు జాండీస్ వస్తుంది, అట్లా లివర్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు జాండీస్ వస్తుంది. అట్లా జాండీస్కి చాలా కారణాలు ఉంటాయి. కానీ జాండీస్ హెపటైటిస్ రెండు వేరు అన్నమాట.
సార్, ఇది హెపటైటిస్ ఏ విధంగా స్ప్రెడ్ అవుతుంది సార్?
ఇందాక మనం చెప్పుకున్నట్లు వైరల్ హెపటైటిస్ అన్నమాట. మెయిన్ స్ప్రెడ్ గురించి చెప్పుకోవాలంటే వైరల్ హెపటైటిస్ గురించి మాట్లాడుకోవాలి. అందులో మనకి ఇందాక hepatitis A, B, C, D, E అనే ఐదు వైరస్ చూసాం కదండి. హెపటైటిస్ ఏ అండ్ ఈ వచ్చేసరికి ఏ విధంగా స్ప్రెడ్ అవుతాయి అంటే కంటామినేటెడ్ వాటర్ అండ్ ఫుడ్ అంటాం. అంటే కలుషితమైన ఆహారం కానీ కలుషితమైన మంచినీళ్ళు తీసుకున్నప్పుడు hepatitis A and E spread అవుతుంది. హెపటైటిస్ బి అండ్ సి వచ్చేసరికి మనకి బాడీ ఫ్లూయిడ్స్ ద్వారా, అంటే పర్సన్ టు పర్సన్ కాంటాక్ట్, ఎవరైతే హెపటైటిస్ బి ద్వారా ఇన్ఫెక్ట్ అయిన పర్సన్ ఉన్నారో ఆ యొక్క పర్సన్ బ్లడ్ బ్లడ్ కానీ బాడీ ఫ్లూయిడ్స్ కానీ ఇతరులకి దాని ద్వారా స్ప్రెడ్ అయ్యేదానికి అవకాశం ఉంది. అట్లానే హెపటైటిస్ బి అండ్ సి వచ్చేసరికి మనకి నీడిల్స్ ద్వారా ఇన్ఫెక్టెడ్ పర్సన్ యొక్క యూజ్ చేసిన నీడిల్స్ కానీ సిరంజెస్ యూజ్ చేసినప్పుడు వస్తుంది. బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్స్ ద్వారా కూడా hepatitis B and C spread అయ్యేదానికి అవకాశం ఉంది.
సార్, ఈ ఫిల్మ్ స్టార్స్ కానీ క్రికెటర్స్ కానీ అలాగే చాలా మంది టాటూస్ వేసుకోవటం మనం గమనిస్తూ ఉంటాము. ఈ టాటూస్ వలన హెపటైటిస్ వస్తుందంటారా? మరి అయినా ఎందుకు వేయించుకుంటున్నారు వాళ్ళు?
టాటూస్ కూడా ఒక కారణం అండి హెపటైటిస్. ఇందాక చెప్పినట్లు నీడిల్స్, సిరంజెస్ యూజ్ చేసినట్లు ఇన్ఫెక్టెడ్ పర్సన్ కి యూజ్ చేసిన ఏ వస్తువునైనా యూజ్ చేసినప్పుడు అది స్కిన్ టు స్కిన్ కాంటాక్ట్ వస్తుంది కాబట్టి కంపల్సరీగా హెపటైటిస్ వచ్చేదానికి అవకాశం ఉంది. వేరే మనం మీరు చెప్పినట్టు ఫిలిం స్టార్స్ కానీ క్రికెటర్స్ కానీ వీళ్ళందరూ వచ్చేసరికి ప్రొఫెషనల్స్ దగ్గర హైజీన్ అట్మాస్ఫియర్లో, హైజీనిక్ ఎన్విరాన్మెంట్లో వాళ్ళు యూజ్ చేస్తారు. అంటే ఒకరికి యూజ్ చేసింది ఇంకొకరికి యూజ్ చేయరు కాబట్టి అందరికీ రావాలని లేదు. ఎప్పుడైతే ఇన్ఫెక్టెడ్ పర్సన్ది వేరే వాళ్ళకి యూజ్ చేస్తారో అప్పుడు మాత్రమే వస్తుంది. కాబట్టి ఈ టాటూస్ వేయించుకునే వాళ్ళు ఎవరి దగ్గర వేయించుకుంటున్నారో అప్పుడు జాగ్రత్తగా ఉండాలన్నమాట. వాళ్ళకి యూజ్ చేసేది వేరే వాళ్ళకి యూజ్ చేస్తున్నారా లేదా అనేది తెలుసుకొని ఆ ప్రకారం ముందుకు వెళ్తే హెపటైటిస్ రాకుండా అవాయిడ్ చేసుకోవచ్చు.
సార్, అలాగే ఇది చాలా మందిలో డిసీజ్ లక్షణాలు కనపడవు కదా, ఈ నిర్ధారణ కోసం ఎటువంటి టెస్టులు చేయించుకోవాలి సార్? ఈ లక్షణాలు అవి కూడా ఎలా ఉంటాయి
హెపటైటిస్కి లక్షణాలు మనం చెప్పే ముందు హెపటైటిస్ ఏ విధంగా ప్రోగ్రెస్ అవుతుందో చూడాలి. ఫస్ట్ ఒక నార్మల్ లివర్కి ఇన్ఫెక్షన్, హెపటైటిస్ ద్వారా ఇన్ఫెక్షన్ వచ్చింది అనుకోండి, అప్పుడు జబ్బు కొన్ని లైట్ సింపుల్ సిమ్టమ్స్ ఉంటాయి. అంటే ఎట్లాగంటే ఆకలి తగ్గటం కానీ, నీరసంగా అయిపోవటం, చిన్న పని చేసినా అలసిపోవటం కానీ, లేకపోతే బరువు తగ్గటము, ఇలాంటి అంటే నాన్ స్పెసిఫిక్ సిమ్టమ్స్ అంటాం. సో ఇలాంటివి వచ్చేసి వెళ్ళిపోతాయి, వాళ్ళు దాన్ని పెద్ద పట్టించుకోరు, అంటే ఇన్ఫెక్షన్ వచ్చినట్టు కూడా తెలియదు అనమాట. కొంతమందిలో ఏమవుతుందంటే ఇది కొన్ని సంవత్సరాల తర్వాత క్రానిక్ హెపటైటిస్గా మారుతుంది. అప్పుడు కొన్ని లక్షణాలు బయటపడేదానికి అవకాశం ఉంది. జాండీస్ కానీ, కడుపు నొప్పి కానీ ఇలాంటి లక్షణాలు వచ్చేదానికి అవకాశం ఉంది. ఈ తర్వాత కూడా ఇంకొన్ని సంవత్సరాలకి ఏమవుతుందంటే ఈ క్రానిక్ హెపటైటిస్ సిర్రోసిస్, అంటే లివర్ హార్డనింగ్ అయిపోతుంది అనమాట. అప్పుడు సిర్రోసిస్ ఆఫ్ లివర్ అంటాం దాన్ని. ఆ తర్వాత మనకి నెక్స్ట్ వచ్చేసరికి అది లివర్ క్యాన్సర్గా మారేదానికి అవకాశం ఉంటుంది.
సార్? అలాగే ఈ వైరల్ హెపటైటిస్ లక్షణాలు ఎలా ఉంటాయి, నిర్ధారణకు ఎటువంటి టెస్టులు చేయించుకోవాలి సార్?
ముందు లక్షణాలు చూసేదానికంటే ముందు వైరల్ హెపటైటిస్ ఏ విధంగా ప్రోగ్రెస్ అవుతుందో మనం గమనించాలి. సో ఫస్ట్ ఒక నార్మల్ లివర్ని హెపటైటిస్ వైరస్ ఇన్ఫెక్ట్ చేసినప్పుడు పెద్దగా లక్షణాలు ఏమి కనపడవు. కొన్నాళ్ళ పాటు లక్షణాలు లేకుండా సైలెంట్గా, అంటే చిన్న సిమ్టమ్స్ అంటే స్పెసిఫిక్గా ఉంటాయి, బరువు తగ్గటము, ఆకలి తగ్గటము, నీరసం రావటము, ఇలాంటి సిమ్టమ్స్ అనమాట, వేగ్గా ఉంటాయి అనమాట. ఈ సిమ్టమ్స్ వచ్చినప్పుడు ఎవరు పెద్దగా పట్టించుకోరు. ఆ తర్వాత కొంతకాలానికి జాండీస్ అనేది డెవలప్ అవుతుంది. జాండీస్ డెవలప్ అయ్యేసరికి ఆల్రెడీ లివర్ డ్యామేజ్ అనేది seventy five ninety percentage damage జరిగిపోయి ఉంటుంది. సో ఇది నార్మల్ లివర్ క్రానిక్ హెపటైటిస్గా మారుతుంది. క్రానిక్ హెపటైటిస్ నుంచి ఇంకొన్ని సంవత్సరాలకి సిరోసిస్ ఆఫ్ లివర్గా మారుతుంది అనమాట. అంటే లివర్ హార్డ్ అయిపోతుంది అనమాట, ఫైబ్రోసిస్ అంటాం అనమాట. సో అలాగే సిరోసిస్ ఆఫ్ లివర్గా మారుతుంది. ఆ తర్వాత అప్పటికి చాలా సైన్స్ కనపడుతాయి మనకి, లివర్ ఫెయిల్యూర్ సైన్స్ అన్ని వచ్చేస్తాయి. కాలు పుట్టలు పుట్టలు చేరటం కానీ, కొన్నిసార్లు బ్లీడింగ్ డిజార్డర్, బ్లీడింగ్ మేనిఫెస్టేషన్స్ అంటాం. సో అట్లాగా కొన్ని సంవత్సరాలకి మళ్ళీ లివర్ క్యాన్సర్కి దారితీస్తుంది అనమాట. కాబట్టి దీన్ని మనం హెపటైటిస్ మనం సైలెంట్ డిసీజ్గా చెప్పుకుంటాం. అందుకని ఎందుకంటే ఎక్కువ సిమ్టమ్స్ అనేవి కనపడవు కాబట్టి. కానీ మనం ఎవరిలో అయితే ఈ యొక్క రిస్కీ పాపులేషన్ మనం చెప్పుకున్నామో అలాంటి వారిలో ముందుగానే మనం స్క్రీనింగ్ చేయించుకున్నట్లయితే కనుక హెపటైటిస్ మనం ముందే గుర్తించవచ్చు. దానికోసం పరీక్షలు ఉన్నాయి మనకి, యాంటీజెన్ యాంటీబాడీ టెస్ట్ ఉంటాయి. For example hepatitis A and hepatitis C ఉంది. వాటికైతే మనం సెల్ఫ్ లిమిటెడ్ డిసీజెస్ కాబట్టి వాటికి పెద్దగా కాదు, వాటి గురించి కాదు. కానీ మెయిన్ హెపటైటిస్ బి అండ్ సిని కనుక చూసినట్లయితే హెపటైటిస్ బి అండ్ సికి యాంటీజెన్ యాంటీబాడీ టెస్ట్ ఉంటాయి. అలానే liver function test, so liver పనితీరు ఏ విధంగా ఉంది అనేది అసెస్ చేయడానికి లివర్ ఫంక్షన్ టెస్ట్ హెల్ప్ చేస్తూ ఉంటాయి. సో అట్లానే వైరల్ లోడ్ అనమాట, ఎంత వాటికి డిసీజ్ సివియారిటీని ఎస్టిమేట్ చేయడానికి, అట్లానే డిసీజ్ ట్రాన్స్మిషన్ ఎస్టిమేట్ చేయడానికి వైరల్ లోడ్, ఇట్లాంటి టెస్ట్ అన్నీ ఉంటాయి అనమాట.
సార్, అలాగే ఈ హెపటైటిస్ వస్తే జీవితాంతం మందులు వాడాల్సిందేనా సార్?
లేదండి, అందరిలో అట్లా కాదు. ఇందాక చెప్పినట్టు హెపటైటిస్ ఏ అండ్ ఈ ఈ రెండు వచ్చేసరికి సెల్ఫ్ లిమిటెడ్ డిసీజెస్. అవి రెండు ఫుడ్ కంటామినేషన్ ద్వారా వస్తాయని చెప్పుకున్నాం కదా, ఆ రెండు సెల్ఫ్ లిమిటెడ్ డిసీజెస్. వాటికి వచ్చేసరికి మనము సపోర్టివ్ కేర్ కానీ సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ ఇస్తే హాస్పిటల్లో దానికి సరిపోయినట్టు సరిపోతుంది. కానీ హెపటైటిస్ బి అండ్ సి వచ్చేసరికి సికి అయితే కంప్లీట్ క్యూర్ ఉందండి, అంటే మందులు ఇచ్చినట్టయితే పూర్తిగా నయమైపోతుంది. బట్ హెపటైటిస్ బికి వచ్చేసరికి కొంతమందిలో ఏమవుతుందంటే దీర్ఘకాలం ట్రీట్మెంట్ వాడాల్సిన పరిస్థితి కూడా ఉంది. బట్ దానికైతే ట్రీట్మెంట్ అయితే ఉంది, రెండింటికి ట్రీట్మెంట్ ఉంది. బట్ ఎవరిలో దీర్ఘకాలం వాడాలి అనేది కూడా లివర్ ఫంక్షన్స్ బట్టి, వాళ్ళకున్న వాళ్ళకి వచ్చిన బ్లడ్ టెస్ట్ రిపోర్ట్స్ బట్టి, వాళ్ళ ప్రెసెంట్ అండ్ సిమ్టమ్స్ బట్టి డిపెండ్ అయి ఉంటుంది. హెపటైటిస్ బికి ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే వ్యాక్సినేషన్. సో దాన్ని మనం పూర్తిగా నివారించవచ్చు కూడా. అందుకని ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్ కూడా పుట్టిన ప్రతి పిల్లలకి మనం చూసినట్లయితే పోలియో వ్యాక్సిన్తో పాటు హెపటైటిస్ వ్యాక్సిన్ కూడా వేస్తూ ఉంటారు అనమాట. ఇది ఆల్రెడీ ఒక థర్టీ ఇయర్స్ నుంచి కూడా ఇది ఆల్మోస్ట్ ప్రోగ్రామ్ రన్ అవుతుంది. హెపటైటిస్ బి వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ అనేది ప్రతి పుట్టిన ప్రతి పిల్లలకి ఈ యొక్క వ్యాక్సిన్ ఇవ్వటం జరుగుతుంది.
సార్, చాలా మందిలో పెళ్లి చేసుకునే యువతలో ఈ సందేహం ఒకటైతే వస్తుంది, హెపటైటిస్ వస్తే పెళ్లి చేసుకోకూడదా, ఒకవేళ చేసుకోవాల్సి వస్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది.
ఇది కూడా అండి, ఆ పార్ట్నర్ ఎవరికైతే హెపటైటిస్ ఉందో ఆ పార్ట్నర్ వాళ్ళ పెళ్లి చేసుకోబోయే వ్యక్తికి కంపల్సరీగా చెప్పాలి, నాకు హెపటైటిస్ ఉంది, ఇష్టమైతే చేసుకునేటట్లయితే చెప్పినట్లయితే వాళ్ళు విల్లింగ్ అయి ఉండి వ్యాక్సినేషన్ వేయించుకున్నట్లయితే ఆ పార్ట్నర్కి రాదు. అలా చెప్పకుండా మ్యారేజ్ చేసుకున్నట్లయితే కనుక ఇందాక చెప్పినట్టు ఇది బాడీ ఫ్లూయిడ్స్ ద్వారా ట్రాన్స్ఫర్ అవుతుంది, ఉన్న పర్సన్ నుంచి బాడీ టు బాడీ ట్రాన్స్ఫర్ అవుతుంది కాబట్టి ఫ్లూయిడ్స్ ద్వారా పార్ట్నర్కి వస్తుంది. అట్ the same time వాళ్ళ పిల్లలకి కూడా వచ్చేదానికి ప్రమాదం, దానివల్ల పూర్తి ఫ్యామిలీ సఫర్ అయ్యేదానికి ఛాన్స్ ఉంది కాబట్టి సో ఇక్కడ చెప్పటం అనేది మంచిది. వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి దానికి సరిపోయిన వ్యాక్సినేషన్ వేయించుకున్నట్లయితే పూర్తిగా దాన్ని నివారించవచ్చు.
సార్, ఇది హెపటైటిస్ రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఎలా ఉంటాయి సార్?
ముందుగా మనం హెపటైటిస్ రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చెప్పుకునే దానికంటే ముందు ఏం చే అంటే ఎవరిలో వస్తుంది అనేది ఆ రిస్క్ పాపులేషన్ ఐడెంటిఫై చేయాలి. ప్రెగ్నెన్సీ మదర్స్, ఎందుకంటే వర్టికల్ ట్రాన్స్మిషన్ అంటాం కదా, సో మదర్ నుంచి బేబీకి ట్రాన్స్మిట్ అవుతుంది, దాన్ని వర్టికల్ ట్రాన్స్మిషన్ అంటాం. సో మదర్కి ఎవరికైతే హెపటైటిస్ ఉందో వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చుకోవాలి కాబట్టి అర్లీగా వాళ్ళని ఐడెంటిఫై చేయాలి. సో ప్రతి ప్రెగ్నెంట్ మదర్ని స్క్రీనింగ్ చేయించుకోవాలి. At the same time health care workers, ప్రతి ఒక్కళ్ళు హాస్పిటల్లో వర్క్ చేసే లేదా ఆ డిపార్ట్మెంట్లో అంటే డాక్టర్స్ కావచ్చు, హెల్త్ స్టాఫ్ కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు వ్యాక్సినేషన్ వేయించుకోవాలి, వాళ్ళకి రిస్క్ ఉంటుంది కాబట్టి. అట్లానే ఎవరైతే మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్ ఉన్నారో అలాంటి వాళ్ళు స్క్రీనింగ్ చేయించుకోవడం మంచిది అనమాట. ఈ విధంగా మనం ముందుగానే మనము స్క్రీనింగ్ చేయించుకున్నట్లయితే కనుక అది రాకుండా ప్రివెంట్ చేయొచ్చు. అట్లానే నెక్స్ట్ థింగ్ వచ్చేసరికి వచ్చిన వాళ్ళు కూడా ఇమీడియట్గా వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకున్నట్లయితే కనుక ఫ్యూచర్ కాంప్లికేషన్స్ జరగకుండా, future future complications like cancer కానీ సిరోసిస్ కానీ రాకుండా మనం ముందే ప్రివెంట్ చేసుకోవడానికి అవకాశం ఉంది అనమాట. అట్లానే టాటూస్ దాన్ని మాట్లాడినట్టు టాటూస్ కూడా ఒక ప్రొఫెషనల్ దగ్గర హైజీన్ ఎన్విరాన్మెంట్లో వేసుకోవడం కానీ, ఒకరికి ఎవరైతే హెపటైటిస్ బి పర్సన్ ఉన్నారో అటువంటి వ్యక్తి యూజ్ చేసినటువంటి నీడిల్స్ కానీ సిరింజెస్ కానీ వేరే వాళ్ళు యూజ్ చేయకుండా అవాయిడ్ చేయటము, అట్లాంటివి బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్, మరి ముఖ్యంగా బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేసేటప్పుడు ప్రాపర్ స్క్రీనింగ్ అయిందా లేదా అనేది చెక్ చేసుకోవటము, ఇవన్నీ చేసుకున్నట్లయితే కనుక మనం హెపటైటిస్ బి అండ్ సిని మనం నివారించవచ్చు. ఇంకా హెపటైటిస్ ఏ అండ్ ఈకి వచ్చేసరికి కలుషితమైన ఆహారం వల్ల వస్తుంది కాబట్టి కంటామినేటెడ్ ఫుడ్ అండ్ వాటర్ని మనం అవాయిడ్ చేయాలన్నమాట. అంటే ఎప్పటికప్పుడు రెడీ టు అవైలబుల్ ఫుడ్ తీసుకుంటూ ఉండాలి. అది హెపటైటిస్ ఏ అండ్ ఈకి సంబంధించి.
సార్, సాధారణంగా అల్ట్రాసౌండ్ అల్ట్రాసౌండ్ స్కాన్ చేయించుకున్నప్పుడు ఫ్యాటీ లివర్ కనిపిస్తుంది కదా, అదేమైనా ప్రమాదం సార్?
ఫ్యాటీ లివర్ అంటే ఎవరు దానికోసం అల్ట్రాసౌండ్ చేయించుకోరండి. ఫ్యాటీ లివర్ ఉందేమో అని చెప్పేసి అల్ట్రాసౌండ్ ఏం చేయించము మనము, ఎందుకంటే అదేమి సిమ్టమ్స్ అనేవి చూపించదు. మనం ఏదో కారణం ద్వారా సాధారణంగా ఆడవాళ్ళు ఏంటంటే ఏదో గైనిక్ ఇష్యూస్ గురించి అల్ట్రాసౌండ్ చేయించుకుంటూ ఉంటారు, లేదా కొంచెం నడుము నొప్పి, కడుపు నొప్పి వచ్చినప్పుడు కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయో ఏదో కారణం వల్ల అల్ట్రాసౌండ్ చేయించుకుంటున్నప్పుడు ఫ్యాటీ లివర్ అనేది ఇన్సిడెంటల్గా దొరుకుతుంది. అంటే వేరే కారణంగా మనకు అది దొరుకుతూ ఉంటుంది. అంటే రేడియోలాజికల్ డయాగ్నోసిస్ అంటాం అన్నమాట ఫ్యాటీ లివర్ అనేది. దాంట్లో కూడా మనకి grade one, grade two, grade three అని మనం మెన్షన్ చేస్తూ ఉంటాం. ఫ్యాటీ లివర్ గ్రేడ్ వన్ అట్లాగా అల్ట్రాసౌండ్లో మన రిపోర్ట్లో చూడొచ్చు అనమాట. సో ఈ ఫ్యాటీ లివర్కి కారణాలు చూసినట్టయితే రెండు కారణాలు. మెయిన్ వచ్చేసరికి ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్ ఒకటి అయినట్లయితే, రెండోది non alcoholic fatty liver. So non alcoholic fatty liver అనేది ప్రస్తుతం రోజుల్లో దాని ఇన్సిడెన్స్ పెరుగుతుంది. ఎందుకు అంటే because of our diet, మన డైట్ అనేది చేంజ్ అవుతూ ఉంది. వెస్ట్రన్ డైట్లో వెళ్తున్నాము, ఒబేసిటీ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో ఇప్పుడైతే thirty to forty percentage of population fatty లివర్తో బాధపడుతున్నారు. మరి ముఖ్యంగా చిన్నపిల్లల్లో కూడా ఈ రిస్క్ పెరుగుతుంది అన్నమాట. ఎందుకంటే వాళ్ళలో జంక్ ఫుడ్స్ అనేవి ఎక్కువ తీసుకుంటున్నారు. అట్లానే నెక్స్ట్ వచ్చేసరికి ఫిజికల్ యాక్టివిటీ ఫిజికల్ యాక్టివిటీ ఎందుకంటే ఫ్యాటీ లివర్కి మెయిన్ ఫుడ్ ఒక్కటే కాదు, సెడెంటరీ లైఫ్ స్టైల్ కూడా రోల్ ప్లే చేస్తుంది. సో ఇది కూడా రోల్ ప్లే చేస్తుంది. ఈ చిన్నపిల్లలు కూడా ప్రమాదం. ఫ్యాటీ లివర్ ప్రమాదకరమా అంటే ఏమంటే ఇప్పుడు అది ఎమర్జెన్సీ కాకపోవచ్చు, కానీ దానివల్ల వచ్చే కాంప్లికేషన్స్, ఫ్యూచర్లో డెవలప్ అయ్యే కాంప్లికేషన్స్ దృష్టిలో పెట్టుకున్నట్లయితే కనుక ఫ్యాటీ లివర్ వల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ డెవలప్ అయ్యి తర్వాత డయాబెటీస్ రావడానికి అవకాశం ఉంది, హార్ట్ ప్రాబ్లమ్స్కి అవకాశం ఉంది. కాబట్టి వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని మళ్ళీ ఫ్యాటీ లివర్ కూడా సేమ్ ఇందాక చెప్పినట్టే క్రానిక్ లివర్ హెపటైటిస్ మారినట్టు మారింది అంటే నాన్ ఆల్కహాలిక్ స్టీటో హెపటైటిస్ అంటాం మేము, సో మెడికల్ టెర్మినాలజీలో. సో అట్లా మారి తర్వాత అది కూడా సిరోసిస్గా దారితీస్తుంది. ఇప్పుడు ఎక్కువ శాతం లివర్ ట్రాన్స్ప్లాంటేషన్కి ఎవరినైతే లివర్ని మార్పు లివర్ మార్పు చేస్తారు కదండి, లివర్ ట్రాన్స్ప్లాంటేషన్, దానికి main one of the main reason కూడా ఇప్పుడు వచ్చేసరికి నాన్ ఆల్కహాలిక్ ఫ్యాటీ లివరే మెయిన్ రీజన్గా మారుతుంది. కాబట్టి ఆ వాటన్నిటి దృష్టిలో పెట్టుకున్నట్లయితే అర్లీగా అడ్రస్ చేసుకుంటే ప్రమాదకరంగా మారకుండా ముందే మనం దాన్ని నివారించవచ్చు.
సార్, ఈ ఫ్యాటీ లివర్ని ఏ విధంగా తగ్గించుకోవచ్చు సార్?
ఫ్యాటీ లివర్ని తగ్గించడానికి ఉన్న మార్గాలు కంటే ఫస్ట్ దానికి కారణాలు మనం తెలుసుకున్నట్లయితే కనుక తగ్గించడానికి మార్గాలు కూడా మనం ఈజీగా కనిపెట్టచ్చు. ఏమంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక చెప్పినట్టు alcoholic fatty liver, non alcoholic fatty liver రెండు ఉంటాయి. సో ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్ అంటే మెయిన్ ఆల్కహాల్ యూస్ అంటే ఆల్కహాల్ అవాయిడ్ చేయడం మెయిన్, ఇంకా ఆల్కహాల్ స్టాపేజ్ అనమాట. సో నెక్స్ట్ థింగ్ వచ్చి నాన్ ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్, దానికి మెయిన్ వచ్చేసరికి హై షుగర్ కంటెంట్ ఉన్న ఫుడ్ కానీ, హై ఫ్యాటీ రిచ్ ఫుడ్ కానీ, ట్రాన్స్ ఫ్యాట్స్ ఎక్కువ ఉండే ఫుడ్స్ అంటే ప్యాకెట్ ఐటమ్స్ కానీ, హైడ్రోజనేటెడ్ అంటే లైక్ యూజ్ చేసిన ఆయిల్ పదే పదే యూజ్ చేస్తూ ఉంటారు కదా బయట, అలాంటి ఆయిల్స్తో తినే ఫుడ్ ఐటమ్స్ ద్వారా కానీ ఇలాంటి ఫుడ్ ఐటమ్స్ తీసుకున్నప్పుడు ఫ్యాటీ లివర్ వస్తూ ఉంటుంది. సో అలాంటి ఐటమ్స్ని అవాయిడ్ చేయాలి, జంక్ ఫుడ్స్. అట్లానే ఫిజికల్ యాక్టివిటీని ఇంక్రీజ్ చేయాలి. సెడెంటరీ లైఫ్ స్టైల్లో ఉండే వాళ్ళు వాళ్ళ ఫిజికల్ యాక్టివిటీని ఇంక్రీజ్ చేసుకున్నట్లయితే వీటి ద్వారా మనము ఫ్యాటీ లివర్ని అవాయిడ్ చేయొచ్చు. అట్లానే కొంతమందిలో ఏమంటే కొంచెం గ్రేడ్స్ పెరిగే కొద్ది, అట్లానే మనకి ఫ్యాటీ లివర్లో ఇంకా ఫర్దర్ టెస్ట్స్ ఉంటాయి, ఫైబ్రోస్కాన్, దాంట్లో కూడా సివియారిటీ ఎక్కువ ఉంది అన్నప్పుడు కంపల్సరీగా డాక్టర్ సంప్రదించినట్టయితే దానికి ట్రీట్మెంట్ ఉంది, దానికి మెడికేషన్ ఉన్నాయి. ఆ మెడిసిన్స్ ద్వారా కూడా మనం ఫ్యాటీ లివర్ తగ్గించుకోవచ్చు.
సార్, మీరు ఈ ఆరు విషయాలు చెప్పిన తర్వాత ఒక విషయం గుర్తొస్తుంది. ఈ జాండీస్ వచ్చిన వాళ్ళు నాన్ వెజ్ తినకూడదా? ఎన్ని రోజులు తినకుండా ఉండాలి? అలాగే జాండీస్ వచ్చిన వాళ్ళు ఎటువంటి ఆహార నియమాలు పాటించాలి?
అవునండి, జాండీస్ వచ్చిన పేషెంట్స్లో మేము చాలా మందిలో నాన్ వెజ్ అవాయిడ్ చేయమని చెప్తూ ఉంటాము. దానికి ఏంటంటే రీజన్, ఆల్రెడీ లివర్ అనేది హెవీ ఇంజూర్ అయ్యింది, ఇన్ఫ్లమేషన్ వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ హెపటైటిస్ మనం మాట్లాడుకున్నట్లు దానివల్ల జాండీస్ వచ్చింది. అంటే లివర్ రిలేటెడ్ జాండీస్ గురించి మనం స్పెసిఫిక్గా మాట్లాడుతుంది. సో ఇప్పుడు లివర్కి మనం రెస్ట్ ఇవ్వాలి, దాన్ని రికవరీ టైం ఇవ్వాలి. ఇప్పుడు మనం హై ఫ్యాట్ ఉన్న ఫుడ్స్ కానీ, హై షుగర్ ఉండే హై కార్బ్స్, హై షుగర్ అనమాట, హై షుగర్ ఉండే ఫుడ్స్ కానీ ఇట్లాంటివి తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే వాటి మెటబాలిజంకి లివర్ అనేది హెల్ప్ చేస్తూ ఉంటుంది. సో ఇప్పుడు లివర్ని మళ్ళీ మనం ఇన్వాల్వ్ చేయకూడదు కాబట్టి లివర్కి రికవరీ టైం ఇవ్వాలి కాబట్టి మనం అలాంటి ఫుడ్ ఐటమ్స్ని అవాయిడ్ చేయమని చెప్తా ఉంటాం. దానికి స్పెసిఫిక్గా టైం పీరియడ్ ఎంత అనేది మనం చెప్పం, కానీ డిపెండ్స్ డిసీజ్ సివియారిటీని బట్టి. For example mild to moderate ఉందా, మోడరేట్ టు సివియర్ ఉందా డిసీజ్ అనే దాన్ని బట్టి two to four weeks, four to six weeks అనేది డిపెండ్ అవుతుంది. అలానే ఎల్ఎఫ్టీస్ గైడ్ చేస్తాయి, అంటే లివర్ ఫంక్షన్ టెస్ట్ అన్నాం కదంటే అవి కూడా గైడ్ చేస్తాయి. ఎన్నాళ్ళ పాటు వాళ్ళకి నాన్ వెజ్ అవాయిడ్ చేయాలి, తర్వాత మళ్ళీ నాన్ వెజ్ రీస్టార్ట్ చేసేటప్పుడు కూడా ఎలాంటి ఫుడ్ ఐటమ్స్తో రీస్టార్ట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఎగ్ కానీ ఫిష్ కానీ అలా స్లోగా రీస్టార్ట్ చేసుకుంటూ ఉంటాం అనమాట. సో కంపల్సరీగా నాన్ వెజ్ అనేది అవాయిడ్ చేయడం చాలా మటుకు మంచిది అనమాట. అంటే లివర్ రికవరీకి హెల్ప్ చేస్తుంది. సో లివర్ మీద కూడా ఉన్న ఆ లోడ్ని కూడా తగ్గిస్తుంది కాబట్టి నాన్ వెజ్లో అవాయిడ్ చేయమని చెప్తా ఉంటాం జాండీస్ వచ్చిన.
సార్, ఇది పురాతన కాలం నుంచి ఆనవాయితీగా వస్తుంది. జాండీస్ పేషెంట్లు చేతి మీద కాల్చుకుంటే తగ్గుతుందని ఇది అపోహ ఉంటుంది. ఇది నిజమేనా? ఇది కాల్చడం వల్ల
ముమ్మాటికి తప్పండి. ఎందుకంటే ఇందాకే చెప్పాను నేను, జాండీస్ అనేది ఒక లక్షణం, అది జబ్బు కాదు. వీళ్ళు జబ్బుని ట్రీట్ చేయకుండా జాండీస్ని ట్రీట్ చేసేసి పంపిస్తున్నాం అనే రకంగా భావిస్తూ ఉంటారు. ఇది మరి ముఖ్యంగా ఆంధ్ర తెలంగాణ ప్రాంతంలో ఎక్కువ ఉంటా ఉంటుంది. ఇదివరకు ఇప్పుడు చాలా తక్కువ అయింది, కానీ ఇంకా పల్లెటూరులో కొంతమంది ఈ యొక్క ఆచారాన్ని పాటిస్తారు. ఏమంటే ఒక కాల్చిన ఐరన్ రాడ్ తీసుకొచ్చి ఇట్లా రిస్ట్ మీద ఒక సర్కిల్ మార్క్ వేస్తూ ఉంటారు. పాత రోజుల్లో చాలా మందికి ఆ మార్క్స్ మేము చాలా మందికి చూస్తూ ఉంటాం అనమాట.
సో ఈ ప్రాక్టీస్ చేయడం వల్ల జాండీస్ అనేది తగ్గకపోగా ఈ కాల్చిన ప్లేస్లో ఇన్ఫెక్షన్ రావడం, అది మళ్ళీ ఫర్దర్గా సెప్సిస్ అయిపోతుంది, అది చాలా సివియర్ ప్రాబ్లం అవుతుంది అనమాట. సో ఇక్కడ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, జాండీస్ అనేది జబ్బు కాదు, అది అండర్లైన్ డిసీజ్ ఉన్న సిమ్టమ్. కాబట్టి జాండీస్ని వచ్చినప్పుడు ఇది లివర్ ప్రాబ్లమే అని అనుకొని ఏదో నాటు మందు తింటాం కానీ, ఇట్లాంటి ఒక కాల్పించుకోవటం కానీ ఇలాంటివి చేయకుండా ప్రాపర్గా వెళ్ళి జాండీస్కి కారణం ఏంటి అనేది తెలుసుకునే దానికి డాక్టర్ దగ్గరికి వచ్చినట్లయితే దానికి సంబంధించిన ట్రీట్మెంట్ చేస్తారు. సో ఇట్లాంటి ప్రాక్టీసెస్ కంప్లీట్గా అవాయిడ్ చేయాలి.
సరే, ఒక రెండు అపోహలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే హైపర్ hepatitis లక్షణాలు సాధారణంగా బయటకు కనపడవు కదా, ఇప్పుడు సీరియస్ అయితే కానీ బయటకు వస్తాయి. నాకు hepatitis లేదు, నాకు అసలు ఆ లక్షణాలు లేవని స్వేచ్ఛగా తిరిగి వస్తుంటారు. అలాంటి వాళ్ళకి మీరు ఇచ్చే సందేశం ఏంటి సార్?
అవునండి, hepatitis అనేది సైలెంట్ డిసీజ్. ఇందాక మనం చెప్పుకున్నట్లు చాలా సంవత్సరాల పాటు అది దాని సిమ్టమ్స్ అంటే జాండీస్ వస్తేనే hepatitis అనేది కాదు. జాండీస్ వచ్చేసరికి ఆల్రెడీ చాలా లివర్ డ్యామేజ్ జరిగిపోయి ఉంటాయి. సో ప్రాపర్ స్క్రీనింగ్ అనేది ఇంపార్టెంట్ అనమాట. అంటే ఎవరైతే రిస్కీ పాపులేషన్ ఉన్నారో మనం ఇందాక మెన్షన్ చేసినట్లు హెల్త్ కేర్ వర్కర్స్ కావచ్చు, మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్ ఉండేవాళ్ళు కావచ్చు, తర్వాత టాటూస్ వేయించుకునే వాళ్ళు కావచ్చు, కొంతమంది అంటే అందరు టాటూస్ వేయించుకునే వాళ్ళు కాదు, ఇట్లాగా రిస్కీ పాపులేషన్ మదర్స్ కావచ్చు, ప్రెగ్నెన్సీ ఉమెన్ అనమాట. సో ఇట్లాంటి వాళ్ళు కనుక ముందుగానే స్క్రీనింగ్ చేయించుకున్నట్లయితే కనుక దానివల్ల వచ్చే కాంప్లికేషన్స్ అవాయిడ్ చేయడం జరుగుతుంది. జాండీస్ వస్తేనేమో లేకపోతే ఇంకా లివర్ ఫెయిల్యూర్ సిమ్టమ్స్ వస్తేనే మనకి hepatitis ఉన్నట్లు కాదండి. సో ఈ రిస్కీ పాపులేషన్ అందరికీ అవసరం లేదండి, స్క్రీనింగ్ అనేది అందరికీ అవసరం లేదు. సెలెక్టెడ్ పాపులేషన్ ఎవరైతే రిస్కీ గ్రూప్లో ఉన్నారో వాళ్ళు మాత్రము ఇది ఇట్లాంటి ఒక పరీక్ష చేయించుకున్నట్లయితే కనుక ముందుగానే మనం కాంప్లికేషన్స్ని ప్రివెంట్ చేయొచ్చు.
మరో మరొక అపోహ ఒకటి ఉంది సార్, ఏంటంటే ఈ hepatitis ఉన్న వాళ్ళతో కలిసి భోజనం చేయడం వలన మాకు కూడా వస్తుంది అనేది.
లేదు, అట్లాంటిది అసలు లేదు. ఫుడ్ ద్వారా మా ఈ hepatitis B and C అనేది ఫుడ్ ద్వారా స్ప్రెడ్ అవుతుంది. ఫుడ్ ద్వారా వచ్చే hepatitis వేరు, hepatitis A and ఈ అది వచ్చేసరికి కంటామినేటెడ్, అంటే ఎక్కడో మనకి డయేరియా ఎట్లా అయితే ఉందో, కలరా డయేరియా ఇవన్నీ కలుషితమైన ఆహారం ద్వారా ఎలా అయితే వస్తుందో సేమ్ అలానే hepatitis A and ఈ కూడా అలానే వస్తుంది. But hepatitis B and C అలా రాదు. Hepatitis B and C body fluids, ఎవరైతే కంటామినేటెడ్ వ్యక్తి యొక్క అదే ఇన్ఫెక్టెడ్ వ్యక్తి యొక్క బాడీ ఫ్లూయిడ్స్ ఉంటాయో ఆ బ్లడ్ని వేరే వాళ్ళకి ఎక్కించినప్పుడు కానీ, అటువంటి ఒక వ్యక్తి వైఫ్కి హస్బెండ్కి ఉన్నట్లయితే వైఫ్కి రావటం కానీ, వైఫ్కి ఉన్నట్లయితే హస్బెండ్కి రావటం కానీ ఇట్లాగా వచ్చేదానికి అవకాశం ఉంది. కానీ ఫుడ్ తీసుకోవటం ద్వారా కానీ తాకటం ద్వారా కానీ అట్లాంటివి రావు. సో అలాగని చెప్పేసి వాళ్ళని దూరంగా పెట్టడం కానీ అలాంటివి completely wrong.
Thank you doctor గారు, ఈ hepatitis సంబంధించి మంచి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మీరు చెప్పిన విధంగా ఈ గైడ్ లైన్స్ అన్నీ కూడా మా యూట్యూబర్స్ ఫాలో అవుతారు. ఇక చివరి చివరిగా మీరు ఇచ్చే కంక్లూజన్ ఏంటి సార్? మా
సో వైరల్ హెపటైటిస్ అనేది ప్రస్తుతం సమాజంలో అండర్లైన్ డిసీజ్, అంటే కనపడకుండా అట్లా స్ప్రెడ్ అవుతున్న డిసీజ్ అండి. సో దానికి సిమ్టమ్స్ వస్తేనే మనము ట్రీట్మెంట్కి వెళ్ళాలి అనేది కాకుండా ఎవరైతే రిస్కీ పాపులేషన్ ఉన్నారో వాళ్ళందరూ కంపల్సరీ స్క్రీనింగ్ చేయించుకోవటం మంచిది. అలానే ఇంకా చిన్నపిల్లలకి కంపల్సరీగా వ్యాక్సినేషన్, అంటే పుట్టిన ప్రతి పిల్లలకి హెపటైటిస్ వ్యాక్సిన్ వేయించుకున్నట్లయితే కనుక కంప్లీట్గా దాన్ని నిర్మూలించవచ్చు. అంటే మన ఇండియా ఎయిమ్ కానీ WHO aim కూడా అదే అనమాట. దానికోసమే ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా జరపడం జరుగుతుంది. ఏమంటే కంప్లీట్గా టూ థౌజండ్ థర్టీ కల్లా హెపటైటిస్ వైరస్ని నిర్మూలిద్దామనే ఉద్దేశంతో ప్రభుత్వాలు ప్రయత్నిస్తున్నాయి కాబట్టి మన వంతుగా మనం కూడా చేయాలి. కాబట్టి ఎవరైతే విలేజెస్లో ఇంటి దగ్గర డెలివరీ అయ్యే వాళ్ళు ఉన్నారో హెల్త్ కేర్ వర్కర్స్ కూడా వాళ్ళని మోటివేట్ చేసి వ్యాక్సినేషన్ వేయించాలి. అట్లానే చెప్పినట్లు ఎవరైతే రిస్కీ పాపులేషన్ ఉన్నారో వాళ్ళు స్క్రీనింగ్ చేయించుకుంటూ ఉండాలి. సో అలా చేయించుకున్నట్లయితే మనం అది రాకుండా కంప్లీట్గా నిర్మూలించవచ్చు. సో అట్లానే నెక్స్ట్ థింగ్ వచ్చేసరికి non alcoholic fatty liver disease, fatty liver గురించి కూడా మనం మాట్లాడుతున్నాం. ఫ్యాటీ లివర్ కూడా ప్రస్తుతం సమాజంలో ప్రతి ఒక్కరిలో, అంటే ఒక ఇద్దరు ముగ్గురులో కంపల్సరీగా ఒకరిలో ఫ్యాటీ లివర్ ఉంటా ఉంది కాబట్టి దానికి కూడా మనము తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చెప్పాము. కాబట్టి సెడెంటరీ లైఫ్ స్టైల్లో ఉన్న వాళ్ళు కంపల్సరీగా వాకింగ్ అనేది అలవాటు చేసుకోవాలి. అట్లానే జంక్ ఫుడ్స్ కానీ ఫుడ్ హ్యాబిట్స్ హెల్తీ డైట్లోకి చేంజ్ చేసుకోవాలి. ఇవి కనుక పాటించినట్లయితే ఫ్యూచర్లో ఫ్యాటీ లివర్ వచ్చే ప్రమాదాన్ని కూడా తప్పించుకోవచ్చు.
చూసారుగా, హెపటైటిస్ సంబంధించి ఒకవేళ వచ్చినా కూడా ట్రీట్మెంట్ అనేది ఉంది, వ్యాక్సిన్ కూడా ఉంది, అలాగే హెపటైటిస్ కంప్లీట్ క్యూర్ కూడా ఉంది. దీని గురించి భయాందోళన పడాల్సిన అవసరం కూడా లేదు. ఎప్పటికప్పుడు బ్లడ్ టెస్ట్ చేయించుకొని ఎర్లీగా డిసీజ్ని కనుక గుర్తించినట్టయితే లివర్ క్యాన్సర్ లాంటి వాటిని నివారించుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరికొందరికి షేర్ చేయండి, అందరికీ ఇన్ఫర్మేషన్ చేరేలాగా చూడండి. Thank you very much.